Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు యమ్మీ యమ్మీ చేపల ఫ్రైతో మీ ముందుకు వచ్చేసానండి. చూస్తుంటే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా, అంత యమ్మీగా ఉన్నాయి కదా. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. మనం మార్కెట్కి వెళ్ళి చేపలు తెచ్చుకున్నప్పుడు కొన్ని మంచిగా ఇలా ఫ్రై చేసుకొని తింటే మంచిగా ఏదైనా సాంబార్ కానీ ఏదైనా మంచిగా కర్రీ కానీ చేసుకున్నప్పుడు ఇలా నంచుకు ఒక 2-3 చేపల ఫ్రై పెట్టుకొని తింటుంటే ఎంత బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూసుకుందామండి. చేపలు మనం మంచిగా క్లీన్ చేసుకొని పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ కూడా చూసి వేసుకోండి. మీరు స్పైసీగా తింటే మాత్రం కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు. స్పైసీనెస్ తక్కువగా కావాలనుకుంటే లైట్గా కారం వేసుకోండి. అలాగే కొంచెం గరం మసాలా కొంచెం చూసుకొని వేసుకోండి. సమ్మర్ కాబట్టి మరీ ఎక్కువ వేసుకుంటే స్పైసీగా ఉంటుంది, ఘాటుగా ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలు తినేటట్టయితే గరం మసాలా వేయకుండా ఏం పర్వాలేదండి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. చేపల ఫ్రైలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా టేస్ట్ని తీసుకొస్తుందండి. అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ కూడా వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పెప్పర్ పౌడర్ అనేది చూసి వేసుకోండి, ఎందుకంటే మనం కారం యాడ్ చేసాం కాబట్టి పెప్పర్ పౌడర్ ఎక్కువగా వేసుకుంటే చాలా ఘాటు ఉంటుందండి. అందుకోసమే లైట్గా కారం తగ్గించుకొని ఒక అర స్పూన్ అట్లా పెప్పర్ పౌడర్ వేసుకోండి. పెప్పర్ పౌడర్ వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి మన చేపల ఫ్రై అనేది. మీరు కూడా కొంచెం లిటిల్గా బిట్ ఒక చిన్నగా ఒక అర స్పూన్ వేసుకోండి. అలాగే కొంచెం నిమ్మరసం, కొంచెం నూనె కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోండి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకోవాలండి. ఇవన్నీ బాగా మిక్స్ చేస్తేనే మనకు చాలా టేస్ట్ వస్తుంది మన చేపల ఫ్రై అనేది. ఈ మసాలాతోనే ఉంటుందండి మెయిన్ చేపల ఫ్రై అనే టేస్ట్ అనేది. అందుకోసం ఈ మసాలాను మనం మంచిగా ప్రిపేర్ చేసుకుంటే చేపల ఫ్రై అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసం ఈ మసాలాని బాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం అన్నీ కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసుకోవచ్చు అండి. కారం, ఉప్పు ఏదైనా తగ్గినట్టయితే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు తగ్గిపోయినా కొంచెం యాడ్ చేసుకోవచ్చు, కారం తగ్గినా కానీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ముందే ఎక్కువ వేసుకొని ఆ తర్వాతకి స్పైసీగా అయితే తినలేకుంటే పక్కకు పెట్టడం కంటే ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఏదైనా తక్కువగా అనిపించినప్పుడు దాంట్లో కొంచెం యాడ్ చేసుకోవడం బెస్ట్ కదండి. ఇవన్నీ మంచిగా ఇలా కలుపుకొని మనం ఒక 5 మినిట్స్ అలా పక్కకు పెట్టుకోండి. పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దాన్ని మంచిగా ఈ చేపల ముక్కలకి ఇలా మంచిగా పట్టించండి. మన పేస్ట్ని మొత్తం ఇప్పుడు మనం తయారు చేసుకున్న మసాలా పేస్ట్ని మొత్తం కూడా ఈ చేప ముక్కలకు మంచిగా పట్టియడం వల్ల మనకు చేప ముక్కలు అనేవి చాలా టేస్ట్ వస్తాయి మనం ఫ్రై చేసుకున్నప్పుడు. చూస్తున్నారుగా, ఇలా మంచిగా పట్టించుకోవాలంటే చేతితో మనం మంచిగా ఇలా మొత్తం పీసులకు, చేపల పీసులు ఉంటాయి కదా, ఆ పీసులకు మొత్తం మంచిగా ఇలా పట్టిస్తే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకోసం అన్ని పీసులకు మంచిగా ఈవెన్ బాగా కలుపుకుంటూ మంచిగా పట్టించండి. ఒక 10 మినిట్స్ అయినా మంచిగా మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకోండి. ఇలా మ్యాగ్నేట్ చేసుకున్న వాటిని చేపల ముక్కని మనం ఒక హాఫ్ అన్ అవర్ లేకపోతే 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా లేకపోతే బయటనైనా పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మనకి మసాలా మొత్తం చేప ముక్కలకు పట్టేసి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసమే ఒక హాఫ్ అన్ అవర్ అయినా 1 అవర్ అయినా పెట్టిన తర్వాత మనం ఫ్రై చేసుకోవాలండి. ఎమ్మటే ఫ్రై చేసుకుంటే టేస్ట్ ఉండదు. అందుకోసమే ఒక హాఫ్ అన్ అవర్ మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది చేపల ఫ్రై అనేది. చేపలు అనేది మన హెల్త్‌కి చాలా అంటే చాలా మంచిదండి. మీరు కూడా ఎక్కువ ఈ సమ్మర్లో చేపలు తీసుకోవడానికి ట్రై చేయండి. ఊరికే కర్రీ చేసుకుంటే తినబుద్ధి కాదన్నప్పుడు ఇలా ఫ్రై చేసుకొని తిన్నా కానీ మనకు మంచిదేనండి. ఎలా తిన్నా కానీ చేపలు మన హెల్త్‌కి చాలా మంచిదండి. చిన్నపిల్లలకు కూడా అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఇలా మనం ఫ్రై చేసి పెడితే వాళ్ళకి కూడా మంచిగా ఒక పీస్ మనం మంచిగా ఒక ప్లేట్లో పెట్టిస్తే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం ఒలిచి ఇలా ముళ్ళులన్నీ తీసేసి పెడుతుంటే వాళ్ళు కూడా చాలా బాగా తింటారండి. అలా కాకుండా మనం ఊరికే చికెన్, మటన్ ఇలాంటివి తెచ్చి పెడుతుంటే వాళ్ళు దానికి అలవాటు అవుతారు. అలా కాకుండా అప్పుడప్పుడు ఇలా చేపలు తీసుకొచ్చి మనం వాళ్ళకు ఇవి కూడా అలవాటు చేస్తే వాళ్ళు కూడా చాలా మంచిగా తింటారు. వాళ్ళ హెల్త్ కూడా చాలా మంచిదండి ఫిష్ అనేది. అందుకోసమే అప్పుడప్పుడు ఇలా ఫిష్ తినడానికి కూడా ట్రై చేయండి. నేను చెప్పిన ప్రాసెస్‌లో చేసుకోండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. డీప్ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేకుండా మంచిగా ఒక పేనం మీద మనం ఈ ఫిష్‌ని మంచిగా ఇలా కాల్చుకొని తింటే ఎంత బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కువ ఆయిల్ కూడా ఏం పట్టదండి. మనం డీప్ ఫ్రై చేసుకుంటే మొత్తం ఆయిల్‌లో మొత్తం డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఫుడ్ తిన్నట్టు అనిపిస్తుంది. అలా కాకుండా ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని మనం మంచిగా ఒక ప్యాన్ మీద మంచిగా ఎర్రగా కాల్చుకొని తింటే ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు గనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ని చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. ప్యాన్ పై మొత్తం చేప ముక్కలు ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయినా 10 మినిట్స్ అయినా వదిలేయండి. సిమ్లో పెట్టి లేకపోతే సిమ్లో పెట్టాల్సిన అవసరం లేదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఇలా కాల్చుకోండి. ఎందుకంటే మనం హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతే లోపల కుక్ అవ్వదండి, ఉడకవు. పైన మాత్రమే ఫ్రై అయిపోతే లోపల ఫ్రై అవ్వవు. అలా అయితే మనకు పచ్చి వాసన వస్తుంది, టేస్ట్ ఉండదండి. అందుకోసమే మనం లోపల కూడా బాగా ఫ్రై అవ్వాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మంచిగా ఒక 5 మినిట్స్ వదిలేసిన తర్వాత 2 సైడ్స్ మంచిగా ఇలా తిప్పుకుంటూ కాల్చుకుంటే 2 సైడ్స్ కూడా మంచిగా మనకు సేమ్ ఈవెన్ బాగా ఫ్రై అయిపోయి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. అందుకోసమే 2 సైడ్స్ కూడా మనం ఈవెన్ మంచిగా బాగా ఫ్రై చేసుకుంటే ఈ ఫిష్ తినేటప్పుడు చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి, యమ్మీగా కూడా ఉంటుందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినేది ఈ ఫిష్ ఫ్రైనండి. చాలా యమ్మీగా ఉంటుంది. మనం సాంబార్లోకి నంచుకొని తింటుంటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మనం ఉట్టి పీసులైనా సరేనండి చాలా ఇష్టంగా తినొచ్చు. ఎన్ని పీసులు తింటున్నామో తెలియకుండా అన్ని పీసులు తినేస్తాము, అంత బాగుంటుంది. అందుకోసమే మంచిగా 2 సైడ్స్ మనం ఈవెన్ ఒక 5 మినిట్స్కి ఒకసారి ఇలా మంచిగా తిప్పుకుంటూ మంచిగా కాల్చుకుంటే బాగా ఫ్రై అయిపోతాయండి. ఎక్కువ టైం కూడా పట్టదు మనకు, 5 మినిట్స్ 10 మినిట్స్లోనే మంచిగా రెడీ అయిపోతాయి. అంత బాగా ఉడికిపోతాయండి. లోపల కూడా మంచి కొంచెం కూడా పచ్చివాసన లేకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంత ఎమ్మీగా ఉంటాయో, చాలా ఎమ్మీగా ఉంటాయి. ఇంట్లో మనం తయారు చేసుకున్న ఫిష్ ఫ్రై ఎంతైనా మన హెల్త్కి చాలా మంచిదండి. బయట అయితే వాళ్ళు డీప్ ఫ్రై వాడిన నూనెని వాడి అసలుకి అన్నీ పడితే అవి మసాలాలు వేసి చేస్తుంటారు. అలా కాకుండా మనం ఇంట్లో ఫ్రెష్‌గా తయారు చేసుకున్న మసాలాలతోని, అలాగే మనం ఫ్రెష్ ఆయిల్‌తోని చేసుకుంటాం కాబట్టి మనకి ఎంతైనా హెల్త్‌కి చాలా అంటే చాలా మంచిదండి. ఈవెన్ అన్ని ఫిష్‌లను కూడా ఇలానే మంచిగా ఫ్రై చేసుకోండి. లాస్ట్‌లో మనం ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం కరివేపాకును కూడా వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఇష్టం ఉంటే 2, 3 పచ్చిమిర్చిని కూడా వేసుకొని అదే ఆ పెనం మీద కొంచెం ఫ్రై చేసుకుంటే మనం మధ్య మధ్యలో ఆ పచ్చిమిర్చిని, కరివేపాకుని నంచుకొని తింటుంటే ఎంత బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఈవెన్ మంచిగా 2 సైడ్స్ ఇలా బాగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకు చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి. తినేటప్పుడు ఎంత యమ్మీగా ఉంటాయో. పిల్లలైతే ఇక అసలుకి ఎన్ని పీసులు తింటున్నారో తెలియకుండా అన్ని పీసులు తినేస్తారు. వాళ్ళకి మనం మంచిగా ఒలిచి పెడుతుంటే వాళ్ళు మంచిగా ముళ్ళులు లేకుండా ఎంత బాగా తింటారో, చాలా అంటే చాలా బాగా తింటారు. కర్రీ చేసి తినడానికి మారం చేస్తారేమో కానీ ఇలా ఫిష్ ఫ్రై చేస్తే వాళ్ళు అసలు మారం చేయకుండా మొత్తం తినేస్తారండి. అంత బాగుంటుంది. చూస్తున్నారుగా కరివేపాకు కూడా ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. మనం ఏం ఆయిల్ వేసి ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. మనం ఫిష్ కోసం ఎట్లాగా ఆయిల్ వేసి ఫ్రై చేస్తుంటాం అదే ఆయిల్లో మంచిగా సైడ్‌కు కొంచెం కరివేపాకు వేస్తే ఆ కరివేపాకు కూడా మంచిగా ఈవెన్ బాగా ఫ్రై అయిపోతుంది. కావాలనుకుంటే 2, 3 పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న ఫిష్‌లు మొత్తం మనం ఒక ప్యాన్‌లో తీసుకొని సర్వ్ చేసుకొని ఇక తింటుంటే ఇక ఎన్ని తింటున్నామో తెలియకుండా అన్ని తినేస్తామండి. అంత బాగుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.